ఈ రోజున ప్రతి నోట వినిపించే మాట అప్పట్లో గతం ఎంతో గొప్పది, ఇప్పుడు విలువలు వలువలు విడిచేశామన్న భావనతో మీడియా రంగాన్ని ఆర్గనైజ్డ్, అనార్గనైజ్డ్ అని విభజిద్దాం. ఇంకా చెప్పాలంటే సెన్సర్ అయిన సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వస్తున్న content, reporter, stringer, rural correspondent వల్లే మీడియాలో అతి బలమైన శక్తి social media. అధికారులకు, అమాత్యులకు, బడాబడా వ్యాపారవేత్తలకు, ఆర్గనైజ్డ్ మీడియా రంగానికి దడ పుట్టిస్తున్న social media. తెలుగులోనే కాదు, ఒకరోజు వెలువడిన జాతీయ పత్రికలు మూడింటిని పక్క పక్కనే పెట్టండి, మూడిటి హెడ్లైన్స్ వేరువేరుగా ఉంటాయి. వార్త ఎవరికైనా ఒకటే, వ్యాసాలు, సంపాదకీయాలు వేరువేరుగా ఉండొచ్చు. హెడ్లైన్స్ వేరువేరుగా ఉంటున్నాయి అంటే ఆ పత్రికలకు ఎజెండాలు వేరువేరు అనేగా. ప్రభుత్వం విడుదల చేసే ప్రకటనలు కూడా పత్రికా సర్క్యులేషన్తో ప్రమేయం లేకుండా విడుదల చేస్తున్నారు. ప్రభుత్వం చూపే ఈ వివక్షను ప్రశ్నిస్తుంది social media. మారుతున్న ప్రజల ఆహారం, ఆహార్యం, అభిరుచులు, సాంకేతికత వలన social media మారుతూ వచ్చింది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా కన్నా అతి ప్రాచీనమైనది ఈ social media. గతంలో పత్రికా రంగానికి సాంఘిక బాధ్యత ఉండేది. ఇప్పుడు కార్పొరేట్ రంగం చేతిలో మీడియా వ్యాపారంగా మారింది. పార్టీ పదవులు, లైసెన్సులు, కాంట్రాక్టర్లు సంపాదించడానికి ఐడి కార్డ్స్ అయ్యారు అనే విమర్శలో నిజం లేకపోలేదు. అలాగని తొలినాళ్లలో పత్రికా రంగం అధికార పక్షానికి, పదవులకు, ప్రలోభాలకు లొంగలేదని చెప్పడం సరికాదు. అక్షరాస్యత తక్కువగా ఉండడం, ఆర్థిక వనరులు పరిమితంగా ఉండటం వలన పంతొమ్మిది వందల యాభైలో గ్రంథాలయాలకు వెళ్ళి పత్రికలు చదివేవారు. రచ్చబండ దగ్గర దినపత్రికలు ఒకరిద్దరు చదివితే పది మంది వినేవారు. ఆ రోజుల్లో ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, తెలుగు పత్రికలకు పాఠకులు ఉండేవారు. పత్రికలలో పనిచేసేవారు మేధావులు అన్న భావన ఉండేది. కమ్యూనిస్టులు బడుగు వర్గాలతో మమేకం కావడం, పార్టీ పెళ్లిళ్ళు, ప్రజానాట్య మండలి కార్యక్రమాలు, శ్రీశ్రీ, దాశరథి తదితర కవుల ప్రభావంతో కమ్యూనిస్టులు బలం పుంజుకున్నారు. కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అసెంబ్లీలో కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు సమానంగా ఉండేవి. పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఆరున కాంగ్రెస్ మంత్రివర్గం ప్రవేశపెట్టిన తీర్మానం వీగిపోవడంతో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. కుల మతాలకు, ప్రాంతీయ తత్వానికి భిన్నంగా జరిగిన ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పక్షాన పత్రికలు ఆర్థిక వనరులు బాగా పనిచేశాయి. ఈ ఎన్నికల్లో నెల్లూరు జిల్లా గూడూరు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు వరకు శ్రీశ్రీ ఓ కార్యకర్తల ప్రతి సభలో పాల్గొన్నారు.
ప్రముఖ రచయిత ఆత్రేయ, వెండితెర వేల్పు జి వరలక్ష్మి ఎన్నికల ప్రచార సభలలో అంత్యార్పణ, ఓటు నీకే నాటికలు, గుంటూరు నాజర్ బుర్రకథ, ప్రజానాట్య మండలి కార్యక్రమాలు చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చేవారు. మళ్ళీ ఆ జనసందోహం ఎన్టీఆర్కి, ఆ తరువాత తిరుపతి మీటింగ్లో చిరంజీవికి కనిపించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొంతమేర పవన్ కళ్యాణ్కి కనిపించింది. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ తమ ప్రణాళికలో ఇరవై ఎకరాలకు మించి ఎవరికి ఆస్తి ఉండనివ్వమని చెప్పింది. కాంగ్రెస్ కుయుక్తితో ఆ ఇరవైని రెండుగా మార్చి ప్రచారం చేసింది.